Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం Vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. పిల్లల గురించి కావాలనే ప్రశ్నించిన వాసుకి శిశిర గురించి తప్పుగాను తక్కువ చేసి మాట్లాడుతుంది. నానమ్మ కూడా పూర్తి విషయం తెలుసుకోకుండా పిల్లల విషయంగా వాసుకికి మద్దతు నిలబడి శిశిరకు క్లాస్ పీకుతుంది. విషయం అర్థం చేసుకున్న వసంత్ శిశిరకు అండగా ఉంటూ నిజం చెప్పి వాసుకికి గట్టిగా సమాధానమిస్తాడు. నిజం తెలుసుకున్న నానమ్మ కూడా శిశిరను క్షమాపణ అడుగుతుంది. గదిలో వసుంధర శిశిరనైనా నాలుగు రోజులు ఇక్కడే ఉంచుకొని పంపిద్దాం, ఉండమని చెప్పండి అని ధనుంజయ్ను బ్రతిమిలాడుతుంది. అందుకు అతడు క్షణం పాటు ఆలోచించి, వద్దు వసు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, అసలే నీ కూతురు చదువులు పిచ్చిది, వాళ్ళకైనా సరదాగా గడపడానికి ఈ నాలుగు రోజులేగా దొరికేది, వదిలేసేయ్ అన్నాడు విసుగ్గా. అది నిజమేలే అనుకుంటూ వెళ్ళి లైట్ ఆపేసి తాను కూడా పడుకుంటుంది. నిద్ర పట్టక ఏవండి అని పిలిచింది భర్తను. కదలకుండా ఊ అన్న ధనంజయ్ను, మనకు మంచి అల్లుడు దొరికాడు కదండి, మన అమ్మాయి అదృష్టం బాగుండి ఇంత మంచి భర్త దొరికాడు, ఆ అబ్బాయి మన అమ్మాయిని చాలా బాగా చూసుకుంటున్నాడండి సంతృప్తిగా అంది. కూతురు జీవితం బాగుంది, ఇకపై తన కష్టాలు తీరిపోయినట్లే అన్న సంతోషం ఆమెది. నిద్రమత్తులోంచి క్షణం పాటు లేచి తాను విన్నది అర్థం చేసుకుని ఆ అవును అని పొడిపొడిగా అన్నాడు ధనంజయ్. మరుక్షణంలోనే మత్తుగా నిద్రలోకి జారుకున్నాడు. అతడలా చేయడం చూసి విసుగ్గా మూత తిప్పుకొని కళ్ళు మూసుకుంది వసుంధర. వసంత్ తన పని పూర్తి చేసుకుని వచ్చేసరికి ఇంకా నిద్రపోలేదు శిశిర. ఒకవైపు తిరిగి పడుకొని దిండును గిల్లుతూ ఆలోచనలో ఉంది. ఇంకా నిద్రపోలేదా అని వసంత్ ప్రశ్నించగా, లేదు, అలసటగా ఉంది కానీ నిద్ర రావడం లేదు అని చిన్నగా చెప్పింది శిశిర. అతడు వెటకారంగా, ఖాళీ కడుపుతో పడుకుంటే నిద్రలా పడుతుంది, ముందు లేచి తిను అంటూ ఆమె బల్లపై పెట్టిన స్నాక్స్ బాక్స్ను ఆమె చేతికిచ్చాడు వసంత్. ఆమె, అవి మీకోసం తెచ్చినవి, ముందు మీరు తినండి, అడిగారు కదా సున్నితంగా తిరస్కరిస్తూ చెప్పగా, అవి తెప్పించిందే నీకోసం, ఇందాక నువ్వు భోజనం సరిగా చేయలేదని నాకు తెలుసు, బుద్ధిగా తిను అని అనడంతో బాక్స్ తెరిచి తినడం మొదలుపెట్టింది శిశిర. తింటూనే వసంత్ వంక చూసి thanks Vasu గారు అని చాలా భావోద్వేగంగా చెప్పింది. అతడు ఎందుకన్నట్లు చూస్తుంటే, ఇందాక నాకు సపోర్ట్ చేసి నిలబడ్డారు కదా, మీరు కలుగ చేసుకోకపోయుంటే ఆ గొడవ ఇంకా పెద్దదయ్యుండేది, thank you very much అంది. చిన్నగా ఆమె తలనిమరగా శిశిరకు కడుపు నిండగానే విపరీతంగా నిద్రొచ్చేసింది. దాంతో బుద్ధిగా పడుకొని నిద్రపోగా వసంత్ కూడా ఆమె పక్కనే వాలిపోయాడు.
తెల్లవారింది. లగేజ్ అంతా ప్యాక్ చేసి కార్లో పెట్టేశారు వసంత్ శిశిర. బయటకు వెళ్లబోయే ముందు వసంత్ ఒక బాక్స్ను శిశిర చేత వసుంధరకిప్పించాడు. అందులో అతడు అందరి కోసం తీసుకున్న గిఫ్ట్స్ ఉన్నాయి. శిశిర కూడా మొదట అది చూసి షాక్ అయింది. అంతలోనే అతన్ని అర్థం చేసుకుని తల్లి చేతికి బాక్స్ను అందించింది. కుటుంబమంతా చేరి వసంత్ శిశిరలను సాగనంపడానికి గేట్ వద్ద నుంచున్నారు. ఏదో విషయం గుర్తొచ్చిన శిశిర వసుంధర చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్లి తన మెడలో ఉన్న చైను తీసి తల్లికి ఇచ్చింది. వసం వసుంధర వసంత్ వంక చూస్తూ ఏదో చెప్పగా చిన్న చిరునవ్వు శిశిర పెదవులపై మెరిసింది. అలానే వసంత్ వంక చూస్తూ అతని పక్కకు వెళ్లి నిలబడింది. కిన్నెర వసంత్ వెళ్లిపోతుండటంతో దీనంతటికీ తన తల్లి వాసుకినే కారణం అనుకుంటూ తల్లి వంక చిరాకుగాను శిశిర వసంతులు ప్రక్కపక్కనే నిలబడటం సహించలేక ద్వేషంతోనూ రగిలిపోతోంది. సంతోషంతో అందరికీ వీడ్కోలు పలికి ఇంటి నుండి బయలుదేరారు శిశిర వసంతులు. కారు వీధి దాటే వరకు గేటు దగ్గర నిలబడి చూస్తుండిపోయారు కుటుంబమంతా. కార్ బయలుదేరిన కొంతసేపటికి కార్ ఊరి బయటకు కాకుండా ఊరిలోనే మరోవైపుకు ప్రయాణం చేయడం గమనించింది శిశిర. అదే విషయాన్ని అడిగితే అతడు చిన్నగా నవ్వి ఒక వీధిలోని చిన్న కొట్టు దగ్గర కారాపాడు. అది చూసిన శిశిర ఆశ్చర్యపోగా అతడు నవ్వుతూ, కలవాలన్నావు కదా, అందుకే తీసుకొచ్చాను, వెళ్ళి కలిసిరా అని అనడంతో ఆనందంగా కారు దిగింది శిశిర. అది మంగమ్మ ఇల్లు. వసంత్ చేత నిన్న శిశిరకు ఇష్టమైన నువ్వుల జీడీలు పంపించిన పెద్దావిడ. శిశిరను చూడగానే ఆవిడ ఆవిడ కూడా కొట్లోంచి బయటకు వచ్చింది. ప్రేమగా శిశిర చెంపలు నిమిరింది. ఎలా ఉన్నావవ్వా అంటూ శిశిర ప్రేమగా ఆమెను అడిగింది. బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? ఈ అవ్వను చూడటానికి ఇన్నాళ్ళు పట్టిందా నీకు అని నవ్వుతూ ప్రశ్నించింది అవ్వ. సారీ అవ్వా, నేను ఊరికి పెద్దగా రావడం లేదు కదా, వచ్చినా ఒకటి రెండు రోజులకు మించి ఎక్కువగా ఉండటం లేదు అని సంజాయిషీ ఇచ్చింది శిశిర.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
ముఖం విచారంగా ఉండటం గమనించిన అవ్వ, ఎందుకంతలా ఆలోచిస్తున్నావు? నేను ఊరికే అన్నాలే, నాకు తెలీదా నీ పరిస్థితేంటో. అయ్యయ్యో, మిమ్మల్ని ఇక్కడే నిలబెట్టి మాట్లాడుతున్నాను, లోపలికి రండి, అబ్బాయిని రమ్మని చెప్పు అంటూ కారు వంక చూసింది. శిశిర రమ్మన్నట్లు చెప్పడంతో వసంత్ కారును ఓ పక్కకు ఆపి శిశిరతో పాటు అవ్వ ఇంట్లోకి నడిచాడు. అక్కడ ఆవిడతో సరదాగా కాసేపు మాట్లాడి తిరిగి బయలుదేరారు. తన పుట్టింట్లో ఏది మాట్లాడబోయినా ఆమె ముఖంలో ఉండే జంకు భయాలు అవ్వ ఇంట్లో ఉన్నప్పుడు ఆమెలో కనిపించలేదు వసంత్కు. స్వచ్ఛంగా మనస్ఫూర్తిగా నవ్వుతూ అవ్వతో కబుర్లు చెప్పింది. కార్ బయలుదేరుతుండగా తాను తయారు చేసిన జీడీలను శిశిరకు ఇచ్చి పంపింది మంగమ్మవ్వ. నిండు మనసుతో సంతోషంగా చానాళ్ల తర్వాత ఊరి నుండి బయటకు వెళ్తున్నట్లు అనిపించింది శిశిరకు.
దానంతటికీ కారణమైన వసంత్ వంక చూస్తూ thanks వాసుగారు అంది చిరునవ్వుతో. అతడు కొంటెగా, నాకు thanks చెప్పే మార్గం ఇది కాదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అనగా ఆమె మౌనంగా తలదించేసుకుంది. అది సిగ్గు. కిటికీ నుండి బయటకు చూస్తున్న ఆమెను, అవును నీకోసం స్నాక్స్ ఇచ్చినప్పుడు డబ్బులివ్వాలన్న ఆలోచన కూడా రాలేదా నీకు? టాపిక్ మారుస్తూ అడిగాడు వసంత్. శిశిర నేనిచ్చినా ఎంత బలవంతం చేసినా అవ్వ తీసుకోదు, కాదని పట్టుపడితే బాధపడుతుంది, అందుకే నేనలా చెయ్యలేదు అని చెప్పింది. అదేంటి అన్నట్లు అనుమానంగా చూస్తున్న వసంత్తో, ఎవ్వరూ లేక అయిన వాళ్లంతా వదిలేయడంతో అనాథగా మిగిలిపోయింది అవ్వ. నా చిన్నప్పుడు తన స్థితి చూడలేక నాన్నకు ఆమెకు ఏదైనా సాయం చేద్దామని అడిగాను. అవ్వ ఉండే ఇల్లు మనదే, తనను ఆ ఇంట్లో ఉండనిచ్చారు. తనకు ఊరికే ఇంట్లో ఉండటం ఇష్టం లేక తనకు ఇంకొంత సాయం చేస్తే తన బ్రతుకు తెరువు తానే చూసుకుంటానని నాన్నను అడిగింది. నాన్న కొంత డబ్బు సాయం చేశారు. అలా జీడీలు చేయడం మొదలుపెట్టింది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి తన దగ్గర కొనుక్కుంటారు. ఇప్పుడు తను కూడా అలా ఉండటానికి కారణం నేను, నాన్న అని తను మా దగ్గర డబ్బులు తీసుకోదు అని శిశిర వివరించడంతో వసంత్ తలూపి ఆమె బుగ్గపట్టి లాగుతూ, ఆ అవ్వ మీద చూపించే జాలిలో పావంతుతో నన్ను కరుణించు మేడం, ఈ పాటికి ఎన్ని డ్యూయెట్లు పాడుకునే వాళ్లమో తెలుసా చిలిపిగా అనడంతో శిశిర సిగ్గుతో తల తిప్పి కిటికీ నుండి బయటకు చూసింది. దూరంగా పొలంలో పనిచేస్తున్న గాయత్రి, ఆమె పక్కనే నిలబడి ఆమెను చూస్తున్న పిల్లలు కనిపించి ఒక నిమిషం ఆమె గుండె బరువెక్కింది. తను కూడా గాయత్రిలా తన కలలను వదులుకొని బ్రతకాల్సి వస్తుందా అన్న ఆలోచన మొదలై సంకట స్థితిలోకి జారిపోయింది. ఆ ఆలోచనతోనే సతమతమవుతూ తనకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. కొంతసేపటికి కారును హైవే పక్కన ఆపాడు వసంత్. శిశిర గాఢ నిద్రలో ఉండటంతో తాను దిగి అక్కడే తమ కోసం ఎదురుచూస్తున్న కిషోర్ దగ్గరకు వెళ్లాడు. సిస్టర్ ఎక్కడా అని అడిగిన కిషోర్కి నిద్రపోతున్న ఆమెను చూపించి తెచ్చావా అని అడిగాడు. ఆ తర్వాత కొంతసేపు అతనితో మాట్లాడి తిరిగి తన ప్రయాణం కొనసాగించాడు వసంత్. సౌమ్య ఇల్లు. తన గదిలో కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఆలోచనలో మునిగి ఉంది సౌమ్య. ఎలా అయినా వసంత్కు దగ్గరవ్వాలి. ఏం చేస్తే అది కుదురుతుంది? అయినా ముందు నాకొక విషయం అర్థం కాలేదు. వసంత్ నేను తన ఇంట్లో ఉన్న సమయంలో ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు. తనది కావాలని చేశాడా లేక సహజంగా జరిగిందా? కావాలని చేసుంటే మాత్రం అతనికి ఖచ్చితంగా నాపై అనుమానం వచ్చుంటుంది. అలా జరిగితే నేను తనను దక్కించుకోలేను. నో నో నో, అలా జరగకూడదు. అలా తను నాపై అనుమానపడి ఉంటే అసలు నన్ను తన ఇంటికి రానిచ్చేవాడే కాదు కదా. లేదంటే తాతయ్య మీద గౌరవంతో ఇంటికి రానిచ్చాడా? అలా జరిగినా తను నన్ను ఇంత ఈజీగా అవాయిడ్ చేయలేడు. ఆ విషయం తాతయ్యకు తెలిస్తే అడుగుతారు అని ఉంటుంది కదా. బహుశా ఇది సహజంగా నడిచుండొచ్చు. అయినా ఇదంతా ఆ శిశిర వల్లే. ఏ మందు పెట్టిందో ఏమో.
దాని వెనకే తిరుగుతున్నాడు, దాని జపమే చేస్తున్నాడు. ఎలా అయినా సరే ముందు వసంత్ను నా దారికి తెచ్చుకోవాలి. అలా జరగాలంటే ముందు వసంత్ మనసులో నుండి ఆ శిశిర వెళ్ళిపోవాలి. అప్పుడే దాన్ని పూర్తిగా అతని జీవితంలో నుంచి పంపేసి ఆ స్థానాన్ని నేను దక్కించుకోగలను. నిన్న కాక మొన్నొచ్చింది ఆ శిశిర. నా నాలుగు సంవత్సరాల ప్రేమ ముందు అది అసలు నిలబడగలదా? దానికంత అర్హత ఉందా అసలు? చెప్తాను, ఏదో ఒకటి చేసి నా స్థానాన్ని నేను దక్కించుకుంటాను. నిన్ని ఇంతటితో అస్సలు వదలను అని పంతంగా అనుకుంది. అప్పుడే ఆమె గదికి వచ్చింది ఆమె తల్లి భవానీవర్మ. సౌమ్య ఆలోచనలో ఉండటం చూసి, ఏమైంది సౌమ్య, ఎందుకలా ఉన్నావు అని అనగా సౌమ్య దాన్ని కవర్ చేస్తూ, అదేం లేదమ్మా, నేను పార్టిసిపేట్ చేసిన ఫోటోగ్రఫీ కాంటెస్ట్ రిజల్ట్స్ త్వరలో రిలీజ్ అవుతాయి, దాని గురించే కాస్త కంగారుగా ఉంది అంటూ కాస్త కంగారు నటించి అంది. అందుకు ఆమె, నా బంగారు తల్లి చాలా టాలెంటెడ్, నాకు నమ్మకం ఉంది సౌమ్య, ఈ కాంటెస్ట్లో నువ్వే గెలుస్తావు, కావాలంటే రిజల్ట్ వచ్చాక చూడు, నేను చెప్పింది నిజమని నువ్వే అంటావు అని నమ్మకంగా నవ్వుతూ కూతురికి సర్ది చెప్పింది భవానీవర్మ. అందుకు సౌమ్య చిన్నగా నవ్వగా,
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
సరే రా, క్రింద అందరూ నీకోసం చూస్తున్నారు అని అంది భవానీవర్మ. అందరూనా, ఎవరు అని అయోమయంగా ప్రశ్నించిన సౌమ్యకు, రా నీకే తెలుస్తుంది అని నవ్వుతూ బయటకు వెళ్ళింది భవానీవర్మ. ఆమెను అనుసరి అనుసరిస్తూ క్రిందకి వెళ్లిన సౌమ్యకు తమ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయిన మనో కుటుంబం వారు హాల్లో కూర్చొని అందరితో నవ్వుతూ మాట్లాడుతూ కనిపించారు. వెంటనే వారు తనకు బాగా కావలసిన వారు కావడంతో పెదాలపై నవ్వులు పులుముకొని, హాయ్ అంకుల్, హాయ్ ఆంటీ, ఎలా ఉన్నారు, ఇదేనా రావడం అంటూ పలకరింపులు మొదలుపెట్టింది సౌమ్య. హాయ్ సౌమ్య డియర్, మేం బావున్నాం, నువ్వెలా ఉన్నావు? విదేశాల నుండి తిరిగొచ్చాక మమ్మల్ని పూర్తిగా మర్చిపోయినట్లున్నావు అని అన్నాడు శేఖర్ మనో. అయ్యో, నేనలా ఎలా మర్చిపోగలను అంకుల్, కాకపోతే కొంచెం బిజీగా ఉన్నాను అంతే అంటూ చొరవగా శేఖర్ దంపతుల మధ్య కూర్చొని కబుర్లలో పడింది సౌమ్య. రెండు కుటుంబాల వారు చాలా రోజుల తర్వాత కలవడంతో మాటల్లో పడి సమయాన్ని మర్చిపోయారు. వర్మ కుటుంబం మరియు మనో కుటుంబం సిటీలోని టాప్ టెన్ అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యాల కుటుంబాల లిస్టులో ఉన్నారు. ఇద్దరి మధ్య ఉన్న మంచి సంబంధాల వల్ల బిజినెస్ పరంగానూ వ్యక్తిగ వ్యక్తిగతంగానూ పరస్పరం ఒకరికొకరు సాయం చేసుకుంటూ కలిసి నడుస్తూ ఉంటారు. అందువల్లే సౌమ్య వారితో అంత చనువుగా నడుచుకుంటోంది. వారి మధ్య బంధం అంత చొరవగా ఉండటానికి అదే కారణం. ఒకచోట భవానీవర్మ, సౌమ్య, రేఖా మనో కూర్చొని మాట్లాడుకుంటుండగా వారికి కాస్త దూరంలో కూర్చొని బిజినెస్ వ్యవహారాలు డిస్కస్ చేస్తున్నారు బలరాం, మరియు శేఖర్లు. అది గమనించిన సౌమ్య మెల్లిగా లేచి వారి దగ్గరకు వెళ్ళింది. ఆలోచనలతో సతమతమవుతూ నిద్రపోయిన శిశిరకు దాదాపు మూడు గంటల తర్వాత మెలకువ వచ్చి మత్తుగా కళ్ళు తెరిచింది. తాను కార్లో ఉన్న విషయం గుర్తొచ్చి సర్దుకొని కూర్చుంటూ బయటి పరిసరాలను గమనించింది. అంతా చాలా కొత్తగా ఉంది. అది తాము ఇంటికి వెళ్లే దారి కాదని అర్థమైంది. ఆశ్చర్యం మరియు అనుమానం కలగలిపిన భావంతో వసంత్ను చూసి, ఎక్కడికి వెళ్తున్నాం వాసుగారు? ఇది మనం ఎప్పుడు వెళ్లే దారి కాదు కదా అని అడిగింది. అందుకు అతడు సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వడంతో శిశిర అనుమానం బలపడింది. నిజం చెప్పండి, ఆఫీస్లో పనుందని మీరు మా ఇంట్లో చెప్పింది అబద్ధం కదా అని అడిగింది కళ్ళు చిన్నవి చేస్తూ. అతడు మరోసారి నవ్వాడు తప్ప మా నోరు తెరవలేదు. కార్ చాలా వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు వసంత్. అదృష్టం కొద్దీ హైవేపై బండ్లు రాకపోవడం అతడికి కలిసొచ్చింది. ఆ వేగంలో వెళ్తే చాలా తొందరగా తాము అనుకున్న ప్రదేశానికి అనుకున్న సమయానికన్నా ముందే చేరుకోగలరు. అతడి నవ్వుతో తన అనుమానం రూఢి కావడంతో పాటు తాను అన్నదే నిజమని అర్థం చేసుకుంది శిశిర. అలకగా మళ్ళీ మరో అబద్ధం కదా, అసలు మీకు వసంతని కాదు అబద్ధాలు రాయడని పేరు పెట్టాల్సింది. నేను మీతో మాట్లాడను, ముందు కారాపండి, నేను దిగాలి, ఆపకపోతే దూకేస్తా అంటూ తిక్కగా మాట్లాడి కార్ డోర్ తెరవడానికి ప్రయత్నించింది శిశిర. కూడా దీనికి మళ్ళీ తిక్కలేచినట్టుంది అని మనసులో అనుకుని వసంత్ తల కొట్టుకొని, మనం వెళ్తుంది ఎంత స్పీడ్లోనో తెలుసా? One twenty. ఈ స్పీడ్లో దూకితే ఏం జరుగుతుందో నీకు నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అన్నాడు కాస్త సీరియస్గా. దూకితే తాను పచ్చడవుతానని అర్థమై కోపంగా సీట్లో కూర్చుండిపోయింది శిశిర. కొంతసేపటికి వారు తాము చేరుకోవాల్సిన ప్రదేశానికి చేరుకోవడంతో కార్ ఆపాడు వసంత్. శిశిర కోపంగా కార్ దిగి లగేజ్ దించుతున్న వసంత్ దగ్గరికి వెళ్లి డిక్కీ చూసి షాక్ అయింది. గొంతులోంచి ఒక్క మాట కూడా రాలేదు. ఇంతకీ శిశిర అంతలా షాక్ అవ్వడానికి డిక్కీలో ఏముంది? ఈ సంఘటన వారి మధ్య మరో గొడవకు దారితీయనుందా? సౌమ్య తర్వాతి ప్లాన్ ఏంటి? వసంత్ శిశిరను ఎక్కడికి తీసుకెళ్లాడు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.